హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. నిన్నటి రోజుని మనం అంతా ఒకసారి చదువుకున్న అక్కడ దాకా భీష్ముడు సమాధానాలన్నీ విన్నాం. నాలుగో మూర్తి అయినటువంటి ఆ గోవిందుడి గురించి తెలుసుకున్నాం. ఈవేళ శ్రీ విష్ణువు, ఈ ఐదో మూర్తి పేరు శ్రీ విష్ణువు. ఈ 24 నామాల్లో కేశవనామాల్లో ఈ విష్ణుమూర్తి స్వరూపం పాలవలే తెల్లటి శరీరఛాయతో ఉంటాడట. బంగారు రంగు గల పచ్చని పట్టు వస్త్రాన్ని ధరిస్తాడట. చామంతి పూల మాలలను కంఠంలో వేసుకుంటాడట. దండగడియాలు అవి కూడా ధరిస్తాడట. నాలుగు చేతులతో ప్రకాశిస్తాడట. కుడి చేతిలో క్రింద వైపునేమో గద పద్మము ఉంటాయట. ఎడమ చేతిలో క్రింద నుండి పైకి చక్రము శంఖము ధరించి ఉంటాడట. అలాంటి ఐదవ అయిన శ్రీ విష్ణుమూర్తిని మన మనసులో ధ్యానించుకోవాలి. ఆ విష్ణుమూర్తికి ఒక నమస్కారం చేసుకోవాలి. తర్వాత నిన్న మనం ఏం చెప్పుకున్నామంటే అంగన్యాస కరన్యాసాలు వాటి గురించి కొంచెం రేపు ఈవేళ చెప్పుకుందామని చెప్పుకున్నాం. దాని గురించి ఇక్కడ వివరంగా కొంచెం మీకు మళ్ళీ అర్థమయ్యేలా చెప్తాను. అస్య శ్రీ విష్ణోర్దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత అమృతాంశుద్భవో భానురితి బీజం దేవకీనందన సృష్టేతి శక్తిః ఉద్భవ క్షోభణో దేవ ఇతి పరమో మంత్రః శంఖబృన్నందకి చక్రీతి కీలకం సార్ంగధన్వా గదాధర ఇత్యస్త్రం రథాంగపాణిరక్షోభ్య ఇతి నేత్రం త్రిసామా సామగస్సామేతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతం సుదర్శనః కాల ఇతి దిగ్బంధః ఇతి శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం. శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగః అని ఇది ముందు మనం చదువుకుని తర్వాత ధ్యాన శ్లోకాలు చదువుకుని తర్వాత కదా విష్ణు సహస్రనామాన్ని ప్రారంభిస్తాం. ఇందులో మొట్టమొదటిగా మనం తెలుసుకోవలసింది దీనికోసం ఈ అంగన్యాసం కరన్యాసం అనేటప్పటికి ఏదో అని మనకు తెలియదని ఎవరూ చేయకూడదని మనం దాన్ని బీజాక్షరాలు అవి ఉంటాయి అవన్నీ పక్కన పెట్టేద్దాం. ముందు అసలు ముందు తెలుసుకోవాలి కదా. ప్రతి సాధనకైనా సరే మనకి దాని పూర్ణ స్థితి ఎలా ఉంటుందో తెలుసుకోకుండా మనం ప్రారంభించకూడదు, చేసుకోవాలి. ఈ చేసుకునే వాళ్ళకి ముందు దేహము, ఇంద్రియము, మనస్సు, బుద్ధి ఇవన్నీ శుద్ధి అవ్వాలి. దాన్ని శుద్ధి చేసుకుని అప్పుడు మనం అంతఃకరణ నిర్మలంగా ఉంచుకుని అప్పుడు మనం ఏదైనా చదవడం మొదలు పెడితే దాని ఫలితాలు చాలా బాగా వస్తాయి. అందుకని మనం ఇక్కడ ఈ లోకంలోనే కాకుండా మనకు ఉత్తమగతులను కూడా ఇస్తుంది కనుక అది మనం ఏ కోరిక కోరుకోపోయినా మనకేం కావాల్సినో ఆయనకు తెలుసును, ఆయన ఇచ్చేస్తాడు కనుక మనం ముందు వీటిలన్నింటినీ శుద్ధి చేసుకోవడమే ఈ అంగన్యాసం అంటే. శరీరంలో అంగంలో ఆ పరమాత్మను మనం ప్రతిష్ఠించుకుంటాం అన్నమాట. అప్పుడు అది శుద్ధి పడుతుంది, దాన్నే అంగన్యాసం అంటారనమాట. అదే అరచేతిలో ప్రతిష్ఠించుకుని కరము అంటే చేత్తో చేసే న్యాసాన్నేమో కరన్యాసం అంటారు. శ్రీ విష్ణునామ స్తోత్ర పారాయణం చేసుకుందుకు ఈ అంగన్యాస కరన్యాసాలు అసలు ఎలా ఉంటాయో, ఎలా చేయాలో, దాన్ని చేసుకోవడం వల్ల మన అవగాహన వచ్చి అది తెలుసుకుని మన మనస్సులోనైనా అనుకుంటే దాని యొక్క ఫలితం ఎక్కువగా ఉంటుంది. ముందు ఏం చెప్పాడు? అస్య శ్రీ విష్ణో దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వేదవ్యాసో భగవాన్ ఋషి. నేను కొంచెం చెప్పాను దీనికి మీకు అర్థం, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను వినండి. అస్య అంటే ఈ శ్రీ విష్ణు విష్ణువు యొక్క దివ్యమునైనటువంటి సహస్రనామ స్తోత్ర. సహస్రనామాలంటే 1000, స్తోత్రం అంటే ఇప్పుడు మనం ఇప్పుడు చదవబోయేది ముందు అదంతా ఒక స్తోత్రం అంటాం. అదేమిటి? అది మామూలు అలాంటి ఇలాంటి మంత్రాలు కావు, ఇవి మహామంత్రాలు అవన్నీ కూడాను. మహామంత్రస్య ఇది ఆ పరమాత్మ యొక్క విష్ణువు యొక్క మహామంత్రము. దీనికి ఎవరు దర్శించారు, ఎవరు తయారు చేశారు దీన్ని? మనందరి క్షేమం కోసం, మనకి శుభాలు జరగడం కోసం వేదవ్యాసో భగవాన్ ఋషి. వేదవ్యాసుడనే ఋషి ఆయన భగవంతుడితో సమానం, ఆయన ఇచ్చింది అని దీనికి చదువుకుంటాం అన్నమాట. ప్రతి మంత్రానికి కూడా ఋషి ఉంటాడు కదా, అందుకని దీనికి వేదవ్యాసుడు ఋషి. ఎందుకంటే ఆయన ద్రష్ట అంటే చూసినవాడు, ఆ తపస్సులో దానిని దర్శించినవాడు, అనుభవించినవాడు, దాని ఫలితాలను పొందినవాడు. అందుకని ఆ ఋషి మంత్రాలు వాళ్ళు చెప్పినవి ఏది కూడా చాలా పవిత్రమైనవి, మహిమాన్వితమైనవి, మంత్రసిద్ధులు అవి. కాబట్టి మనోబుద్ధులన్నింటినీ కూడా మనం దాన్ని బాగా ఆలోచనలుగా పెట్టుకుని శుద్ధి చేసుకుని అవి మనం ఊహకు అందం అనమాట, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది. కాబట్టి దాన్ని శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే ఫలితాలు మనకి విశేషంగా వస్తాయి. కాబట్టి మనకు ఎంతసేపు ఈ జగత్తులో ఉన్న ఈ సుఖాలు ఇవి అన్నీ భ్రాంతి, ఇలా దీంతో నిండిపోయి ఉంటాయి. ఆంతర్యం అసలు ఎప్పుడు ఆ పరమాత్మ గురించి ఆలోచించదు. అనుభవపూరితంగానే దీన్ని తెలుసుకోవాలి. అప్పుడు ఇవన్నీ వాళ్ళు అనుభవించి ఈ గ్రంథాల్లో వాళ్ళు రాశారు కనుక దానిని మనం తెలుసుకుని ఆచరించాలన్నమాట. మనస్సు చేత చేసుకుంటే చాలు, అది మంత్రం అవుతుంది, అది మనం రక్షిస్తుందని మననాత్ త్రాయతే ఇది మంత్ర. ఎవరైతే మననం చేస్తూ ఉంటారో వాళ్ళు ఆ మంత్రం ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది అని చెప్తారు. అంతేగాని మనం ఏదో మనకి శుద్ధి లేకుండా, శుచి లేకుండా, లోపల బయట కూడా మనస్సు శుద్ధి ఉండాలి, బయట శుద్ధిగా పెట్టుకోవాలి. అలా చేస్తే ఫలితం దక్కుతాయి తప్ప ఏదో చేస్తే ఇన్ని లక్షలు చేసామన్నా కానీ ఫలితాలు మాత్రం దక్కవు. వేదవ్యాసుడు అని చెప్పుకున్నాం కనుక ముందు ఏం చేయాలి? బొటకన వేలు ఉంగరం పెట్టుకునే వేలు, మధ్య వేలు, 2 3 బొటకన వేలు, 3 వేళ్ళు కలిపి ఇలా దగ్గర పెట్టి మనం అక్షంతలు అవి తీస్తాం కదా, అలాగా ఇలా శిరస్సు పైన పెట్టుకోవాలట. 3 వేళ్ళు కలిపి పెట్టుకుని ఈ మంత్రద్రష్ట మనకి ఎవరైతే ఇచ్చారో ఆ ఋషి మహాత్ముడు కదా, ఆయనకి ఒక ఆసనాన్ని వేసి ఆయన మనం శిరస్సు పైన ఆసనంగా పెట్టుతున్నామని చెప్పి ఆయన్ని భావన చేసుకోవాలట. ఎవరిని? వేదవ్యాస మహాముని, ఆయనే భగవంతుడు. అందుకనే కదా అందులో మనం ఏమన్నాం, వేదవ్యాసో భగవాన్ ఋషి అన్నాం కదా. అప్పుడు మనం మనసులో ఆయన్ని ఆ భావన ఉండాలన్నమాట. ఆ మహాత్ముడైన వేదవ్యాసుని భావించుకుంటూ ఉంటే ఆయన గుర్తుంటాడనమాట. మన మనసు అటు ఇటు పోకుండా చంచలం కాకుండా ఉంటుంది. ఈ అక్కడికి ఒకటి అయింది. రెండోది అనుష్టుప్ ఛందః అన్నారు. అనుష్టుప్ అనే ఛందస్సులు చాలా ఉన్నాయి అందులో అనుష్టుప్ ఛందస్సు ఒకటి. దాంట్లో చక్కగా ప్రతి లైన్కి అలా 16 అక్షరాలతో కూర్చుకుని ఉంటాయి. చదవడానికి అనుకూలంగా మనకు ఒక లయబద్ధంగా నడుస్తూ ఉంటుంది కనుక ఇది కూడా లలితా సహస్రం అన్నీ కూడా అనుష్టుప్ ఛందస్సులోనే ఉన్నాయి. ఇది కూడా చాలా ఉన్నాయి అనుష్టుప్ ఛందస్సులు, ఇది కూడా అనుష్టుప్ ఛందస్సులో ఉందని చెప్తున్నారనమాట. కాబట్టి ఎప్పుడైతే శిరస్సులో పెట్టుకున్నామో మనకి వాక్కు మన నోటంపట పలుకుతోంది కనుక ఆ వాక్కు మనం ఉపయోగించుకోవడానికి అనుకూలంగా అది మనకి ఆ మంచి వాక్కు రావాలి కనుక ఆ వాక్కు వచ్చే ముఖద్వారమైన ఈ నోరు, ఆ నోటు యొక్క పెదమిల్ని సృష్టించాలట. పెదవుల్ని రెండింటిని సృష్టించాలట. పైనుంచి తీసుకొచ్చిన 3 వేళ్లతో మళ్ళీ పెదవుల్ని సృష్టించాలట. అది అప్పుడు అనుష్టుప్ ఛందః అని చెప్పుకోవాలట. ఇంకా మూడోది ఏమిటంటే శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత. ఈ విష్ణువు సహస్రనామ స్తోత్ర మంత్రమునకు దేవత ఎవరిప్పుడు? శ్రీమన్నారాయణ అయిన శ్రీ మహావిష్ణువు. ఆయన అనంతాత్ముడు, అంతము లేదు ఆయనకి, ఆత్మస్వరూపంగా ఉన్నవాడు, విశ్వాధారం, విశ్వం అంతా కూడా ఆధారమై ఉన్నాడు. అలాంటి శ్రీమన్నారాయణమూర్తిని ఇప్పుడు ప్రతిష్ఠించుకోవాలి మనలో. ఆ ప్రయత్నం చేస్తున్నాం మనం. కాబట్టి ఆ పై వాక్యాలని చెబుతూ, ఏ వాక్యాలు మరొకసారి చూసుకోండి. శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత అని చెబుతూ ఆ మూడు వేళ్ళని తీసుకొచ్చి మన హృదయం దగ్గర ఇక్కడ చూపించుకుంటూ ఆ పెదవులపై ఉన్న వేళని మన హృదయ స్థానానికి తెచ్చుకోవాలి. ఆ హృదయంలో భగవానుడికి నివాసం. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చాం మనం, ఇక్కడ పెట్టుకున్నాం పరమాత్మని. అప్పుడు వచ్చాడు. మనం మామూలుగా 2 అక్షరాలు ఆవాహయామి అలా ఇలా చెప్పేస్తున్నాం, ఆసనం సమర్పయామి, అలా కాదు. ఇక్కడ మనస్సులో ఆయన ప్రతిష్ఠించుకోవాలి. ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? మన హృదయంలో ఉన్నాడు. అక్కడ పెట్టుకుంటాం అనమాట. హృదయంలో భగవంతుణ్ణి అలా మనం ఆవిష్కరించుకోవడం అంటారు దీన్ని, అలా పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే భగవద్గీతను సర్వస్య చాహం హృది సన్నివిష్ట అని చెప్పేసి పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్పాడు. తర్వాత 18 మోక్షసన్యాస యోగంలోను ఈశ్వర సర్వభూతానాం హృదయసే అర్జున తిష్టతి అని చెప్పు. అర్జున, ఈ హృదయంలో ఆ పరమాత్ముడు తిష్ట ఉన్నాడు అని చెప్పాడు. కాబట్టి ఆయన స్థానం ఏమిటి? హృదయం అని మనకు ఇదివరకే తెలుసు, భగవద్గీత కొంచెం మనం తెలుసుకున్నాం కనుక. కాబట్టి ఆ రెండు శ్లోకాల పద్ధతిలోనూ ఎక్కడున్నాడు ఆయన? హృదయంలో నివాసం. అప్పుడు మనం హృదయంలో ఆ పరమాత్మను దర్శించుకుంటున్నాం అనమాట ఇక్కడ.
అక్కడికి దానికి అర్థమైంది. తర్వాత ఏమిటి? అమృతాంశుద్భవో భానురితి బీజం. అక్కడ బీజం ఒకటి కావాలి కదా, దానికి బీజం ఉంటుంది. ఆ బీజం ఉంటేనే కదా వృక్షం అవుతుంది, తర్వాత పెరిగి పెద్ద అవుతుంది. దేవకీనందన సృష్టేతి శక్తి, అక్కడ దాకా చెప్పుకుందాం. ఇప్పుడు ఈ పరమాత్మ ఎలాంటి వాడు? ఆయన ఎప్పుడు అమృత స్వరూపుడు, ఆయన బీజం. ఈ సృష్టి అంతగా ఆయన బీజస్వరూపుడు, అసలు బీజం ఆయనే కాబట్టి ఇక్కడ బీజం ఆయనే కాబట్టి అవ్యయము, కానీ మనందరికి ఆధారము అయినటువంటి ఆ అమృత అంశ అయిన ఆ బీజస్వరూపుడైన ఆ మంత్రమునకు ఇక్కడ స్రష్ట అంటే దర్శించినవాడు అన్నమాట. ఇప్పుడు స్రష్ట అని పిలువబడతాడు ఎవడు? సృష్టించినవాడు, భరించి పోషిస్తున్నవాడు, మనకి ఈ సృష్టి నారాయణ్ణి పుట్టించినవాడు ఎవరు? నారాయణుడు నారాయణ నుంచి బ్రహ్మదేవుడు పుట్టాడు కనుక సృష్టికర్త ఆయన. అందరూ కూడా మనకి ఇప్పుడు ఈ బీజం ఈయనే కనుక అందరికీ కూడా ఈయనే పిత కనుక ఈ పైవాక్యాన్ని పలుకుతూ హృదయం పైనున్న వేళ్ళని నాభిస్థానాన్ని దగ్గర తెచ్చుకుని పలకాలి. అమృతాంశుద్భవో భానురితి బీజం దేవకి నందన సృష్టేతి శక్తి. అక్కడ నాభిస్థానంలో ఆ వేళ్ళను పెట్టుకుని ఈ మాటలు చెప్పుకోవాలట. అప్పుడు మనకు అర్థమైంది కదా ఆ నాభిస్థానం, ఎందుకంటే ఆయన నాభిస్థానాన్ని మనం సృజిస్తున్నట్టు. మన శరీరం అంతా ఇప్పుడు పరమాత్మ అయిపోతున్నప్పుడు ఇంకా నేను అనేది అక్కడ ఎవరు ఉండరు, నేను ఉన్నాను నేను చేస్తున్నాననే భావం లేదు. పరమాత్మనే తీసుకొచ్చి మన ప్రతి శరీరంలో అన్ని భావాలతోటి అన్ని భాగాల్లోనూ మనం పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా, ఆ నాభిస్థానాన్ని తగిలించుకోవాలి. అమృతాంశు భవో భానురితి బీజం దేవకి నందన సృష్టేతి శక్తి. ఆ శక్తిని ఇక్కడ నాభిస్థానంలో మనం పెట్టుకుంటున్నాం అనమాట, ప్రతిష్ఠించుకుంటున్నాం. తర్వాత ఉద్భవ క్షోభణోదేవ ఇది పరమో మంత్ర శంఖబృన్నందకీ చక్రీతి కీలకం. ఇక్కడికి మళ్ళీ చెప్పుకుందాం. నాభియంది ఆ వ్యక్తం అయినప్పుడు పెట్టుకున్నాం కదా ఆ పరమాత్మని, ఆ వ్యక్తమైన స్వరూపంతో ఈ మనకి తెలిసిన ఆ చైతన్య శక్తి ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం వ్యక్తం చేస్తున్న ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడే కీలకం అయ్యింది కనుక మనకి శంఖబృన్నందకీ చక్రీతి కీలకం అన్నారనమాట. ఆ కీలకం అంటే అది మూలం, అది దానికి రహస్యమైన కీలక స్థానం అన్నమాట అది. అందుకని చెప్పి అదే ఇక్కడ మనకి కీలకమై ఉంటుంది. ఏదైతే బయటికి కనిపిస్తోందో ఆ చైతన్య స్వరూపం ఆ రూపాన్ని ఒక ఇచ్చి ఆ పరమాత్మ మనందరినీ కూడా కాపాడుతున్నాడు కనుక మనకి కాపాడడం అంటే ఏం కావాలి? కాపాడడానికి ఏదో ఒక ఆయుధం కావాలి కదండి మనకి. అందుకని ఆ మహావిష్ణువు యొక్క శంఖము, నందకి అనే ఖడ్గము, సుదర్శనం అనే చక్రిని కూడా శంఖబృన్నందకి చక్రీతి ఈ మూడిట్లకి కీలకం అని చెప్తాం. ఉద్భవ క్షోభణో దేవ ఇతి పరమో మంత్ర, మహామంత్రం అది. ఆ ఉద్భవ మధ్యలోంచి ఆ మంత్రాల నుంచి తీసుకొచ్చి వాళ్ళు దర్శించి వాళ్ళకి చాలా గొప్పది, ఇది మీరు చదువుకోండి అని ఇక్కడ తీసుకొచ్చారు. మన సహస్రనామాల్లో కూడా వస్తుంది. అందుకని చెప్పేసి ఇది ఉద్భవ క్షోభణో దేవ ఇతి పరమో మంత్ర శంఖబృన్నందకి చక్రీతి కీలకం అని మనం ఆయన శంఖ చక్ర ఖడ్గాల్ని కూడా మనం చెప్పాను కదండి ఇప్పుడు పేరు పాంచజన్యం అనే శంఖం, నందకం అనే ఖడ్గం, సుదర్శనం అనే చక్రము, వాటిలన్నీ మనం తలుచుకుంటూ అప్పుడు దానిని మనం ధ్యానించుకొని నమస్కారం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు శంఖం తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ఇలాగ చెయ్యండి, అలా ఉండండి అని తన సంకేతం ఇస్తూ ఉంటుంది. అది తనను ఆశ్రయించిన భక్తులకేమో పాపములన్నీ ఖండించేయడానికి ఖడ్గంట, అది రక్షించడానికి. జ్ఞానప్రాప్తిని పాప నివృత్తి చేరిగిన పిదప సుదర్శన చక్రం సుహుయోగ్యమైన దర్శనం, అంటే మనకు దర్శనం, ఆ పరమాత్మ దర్శనం కోసం, ఆ దివ్య దర్శనం కోసం మనం ఆ సుదర్శనాన్ని ప్రార్థించాలట. కానీ ఇప్పుడు అర్థమైందండి, శంఖబృ నందకి చక్రీతి కీలకం, అది కీలకం అనమాట అని పలుకుతూ ఆ నాభి ఉన్న వేళని మన చేతులతో మన పాదాలనే పట్టుకుని ఆ పాదాల మీద వేసా చెయ్య, రెండు పాదాల మీదను అలా చేసి ఆ భగవాన్ని మనం పూర్తిగా మేము శరణాగతులం అయ్యా నీకు, మా వల్ల ఏమీ అవ్వదు, నువ్వే దిక్కు అన్నట్టు అనమాట. ఆ సంపూర్ణ శరణాగతితో ఆ మన మనసులో భావాన్ని చేసుకోవాలని దీని అర్థం. ఇప్పుడు మస్తక్ అంటే తలపైనేమో నారాయణ స్వరూపమైన వేదవ్యాసుణ్ణి, నోటి ఎందేమో పవిత్రమైన వేదము, హృదయమునందేమో పరమాత్మ స్వరూపం, నాభియందేమో అది ఇలా దేహం అంతా కూడా పవిత్రంగా చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం కాళ్ళని పట్టుకున్న తర్వాత పరిపూర్ణ శరణాగతిని ఆ పాదాలు పట్టుకోవడంలో జరిగిందనమాట. ఇది శాంగధన్వా గదాధర ఇత్యస్తం. ఇప్పుడు దేహం అంతా నిర్మలమైంది, భగవంతుడికి శరణాగతి జరిగింది. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని చదువుకునేవాడు దేహ ఇంద్రియ మనోబుద్ధులన్నీ కూడా శుద్ధి చేయబడ్డాయి, పవిత్రమయ్యామన్నమాట మనం. ఇప్పుడు కాపాడుకోవాలి కదా మనకి, ఇప్పుడు దీన్ని జాగ్రత్తగాను రక్షించుకోవాలి, అస్త్రాలు కావాలి. మరి ఆయన రక్షాలను కోరుకున్నాం, అస్త్రాలని ఇక్కడ మనకి రక్షించేది ఎవరు? పూర్తి మన శరణాగతం అయిపోయాం కనుక భక్తుని భగవంతుడే కదా రక్షించాలి. అందుకే కదా శార్ంగధన్వా గదాధర ఇత్యస్త్రం అంటే మహానుభావ నువ్వు సారంగం అనే ధనస్సుని, ధన్వ అంటే ధనస్సు, సారంగం అంటే దాని పేరు, గదాధర గదని ధరించి ఉన్నావు, ఇదే మాకు అస్త్రం, దీంతో మమ్మల్ని కాపాడమని మరి ఆయన్ని వేడుకుంటున్నాం అనమాట. ఆ చేతులు తీసి అక్కడ పాదాల మించిన చేతుల్ని చూపుడు వేలుతోటు మధ్య వేలుతోనూ ఎడమ చేతి అరిచేతిని సృష్టిస్తారు.
ఆ తర్వాత విష్ణుదేవుని ధనస్సును గదను అస్త్రంగా అర్జిస్తున్నామని ధ్యానం చేస్తాం. అంటే ధనస్సు ఏమో దూరంగా ఉన్న వాళ్ళని సంహరిస్తుంది, గదేమో దగ్గరగా ఉన్న వాళ్ళని నాలుగు మూతులు మోతుతుంది. అప్పుడు మనకి శత్రువులు అనేవాళ్ళు ఉండరు. ఇంతకీ మనకి ఇలా రక్షిస్తాయి, కానీ దూరంగా ఉన్న శత్రువులు ఎవరు, దగ్గరగా ఉన్న శత్రువులు ఎవరు? ఇప్పుడు మనకి శత్రువులు ఎవరు లేరు అని అనుకుంటాం, కానీ విషయ సుఖాలు దూరం నుంచి వచ్చి మన బాధిస్తూ ఉంటాయి మనసులో చేరి. అవి ఎన్నో మోహాలు మనకి. అందుకని అది ధనస్సు చేత దూరం ఉన్న వాటిని బాణం వేసి మనకి లేకుండా చేస్తాడు ఆయన. దగ్గరగా ఉన్న విషయ వాసనలు అనే వాటి శత్రువుల్ని ఆ గద చేత సంహరిస్తాడనమాట. అందుకని ఇప్పుడు బాహ్య అంతర్శుచి కలిగి భగవంతునిపై మనకి అభిరుచి కలుగుతుందనమాట. అదొక అనుభూతిని పొందుతాం అప్పుడు పరమాత్మ మనలో ఉన్నాడని. అప్పుడు మనం చదవడానికి, అది మన ఉత్తమ గతులకు పోవడానికి ఒక సోపానంలాగా మనకి పైకి ఎక్కడానికి మేడమెట్లులాగా తయారవుతుందనమాట. అందుకని చదువుకోవాలి ఇలాగా. రథాంగపాణి రక్షోభ్య ఇతి నేత్రం. మరి ఇదేమిటి? దేహము దివ్యమయంగా మార్చుకున్నాం కదా అప్పటిదాకా మనం అన్ని ఆ పరమాత్మ మనలో ప్రదర్శించింది. దివ్యాస్త్రాలన్నిటితోటి మాకు రక్షణ ఇమ్మని చెప్పి కోరుకున్నాం కదా, ఆ అనుభూతిని కూడా పొందుతున్నాం కదా ఆయన రక్షిస్తున్నాడని. ఇంకా మనకి ఇలాగ మార్గం ముందుకు వెళ్ళాలి, ప్రయాణం మనం సాగించాలి కదా. ఇప్పుడు ఇంక ఏం మిగిలింది? మన జీవితం నడుపుకోవాలి. ఆ నడపడానికి ఆయన కావాలి, ఆయన సహాయం కావాలి. అందుకని చెప్పి దానికి మన నడిపించవలసిన వాడెవడు? భగవంతుడే కనుక మన బతుకుబాట మనకి ఎలా నడవాలో చెప్పమని ప్రార్థిస్తూ మన జీవితం అనే రథం అనమాట. ఆయన రథాంగపాణి అంటే ఆ రథచక్రము చేతిలో కలిగిన వాడు అని అసలు అర్థం మామూలు పైగాను. రక్షోభ్య మనం రక్షించాలి ఇది నేత్రం, అది కన్ను చెప్తున్నాం. అంటే ఇక్కడ రథం అంటే ఏమిటి? ఇక్కడ మన జీవిత రథం. మరి జీవిత రథానికి గుర్రాలు, గుర్రాలు ఏమిటి? మన ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలు గుర్రాలు లాంటివే. ఆ గుర్రానికి చంచల బుద్ధి అందుకునే కళ్ళెం వేసి పగ్గాలు పట్టుకుంటారు. ఈ ఇంద్రియాలు కూడా పగ్గాలు వేసి పట్టుకోవాలి. కానీ మనం పట్టుకుంటే ఆ పగ్గాలు ప్రయోజనం లేదని చెప్పి తెలుసుకుని అర్జునుల్లాగే మనం కూడా తెలివితేటలతోటి పరమాత్మకు అప్పచెప్పేయాలన్నమాట. ఆ గుర్ర పగ్గాలను భగవంతుడి చేతిలో అందించాలన్నమాట. అప్పుడు ఆ రథంలో కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు ఈ మన ఈ హృదయం స్థానంలో ఉన్నాడంటే రథంలో ఆయన ఉన్నాడు, పగ్గాలు ఆయన చేతికి ఇచ్చేసాం, ఆయన నడిపిస్తాడు. అప్పుడు మన ఎలా తరింపజేయాలో, మనకి ఈ ఇంద్రియమైన అశ్వాలని, ఆ మనస్సు అనే పగ్గాన్ని ఎలా కంట్రోల్లో పెట్టి మనం నడిపించాలో ఆయనే చూసుకుంటాడు. కనుక రథాంగపాణి రక్షోభ్య ఇతి నేత్రం. అలా చెప్పిన తర్వాత ఆ రెండు చేతులు ఈ చివరి వేళ్ళని రెండు కళ్ళ మీద పెట్టుకోవాలి. మరి నేత్రం అని చెప్పాం కదా, ఇంకా మన నేత్రాలని స్పృశించాలన్నమాట. అందుకని ఆ పరమాత్మని మన ఇంద్రియాలన్నింటినీ మన మనస్సు చేత కంట్రోల్లో ఉంచేలాగా చూడమని చెప్పి మనం ప్రార్థిస్తున్నాం అన్నమాట. ఇప్పుడు త్రిసామా సామగ సామేతి కవచం, శత్రుబారి నుండి మనం రక్షించుకుందుకు ఉపయోగపడే కవచం అన్నమాట ఇది. అందుకని దీన్ని కూడా మనం మన అరిషడ్వర్గాలు అనే షడ్వర్గాలంటే 6. ఆ శత్రు సైన్యాన్ని అంతని కూడా మాకు దూరం చేయమని చెప్పి ఆ భక్తుడు వాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఈ కవచాన్ని ధరిస్తున్నాడు అనమాట. అందుకని ఈ మాట చెప్పుకుంటాం, త్రిసామ సామగ సామేతి కవచం. భగవంతుడు 3 రకాలుగా ఉన్నాడు అని చెప్పుకుంటున్నాం. కాబట్టి సామగానము చేసి స్తుతింపబడుతూ ఉంటాడు. సామవేదమే ఆయన స్వరూపంగా వెలుతూ ఉంటుంది. వాసుదేవుడే మనకి కవచమై కాపాడుతాడు కనుక ఇది చెప్పుకుంటాం అన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి కవచాన్ని ధరించినట్టు మనకి శక్తి, మనకి ఏమీ భయం ఉండకుండా మనం ధైర్యంగా ఉండగలుగుతాం. ఆనంద పరబ్రహ్మేతి యోని. చివరిగా భక్తుల్లోని ఆనందం, ఇప్పుడు ఇదంతా చేస్తూ ఉంటే ఆ భక్తుల్లో ఒక ఆనందం అనే భావన ఉద్భవించాలన్నమాట, వస్తుంది. ఆనందంగా మనం చేయగలుగుతాం. అదే బ్రహ్మానందం, అదే పరమానందం. ఆనంద స్వరూపం 3 తత్వాలతో నిండి ఉంది అని చెప్తూ ఉంటాం కదండి. ఈ విష్ణు సహస్రంలో ఏదైతే చెప్పామో అదే మనం పురుష సూక్తం అది కూడా మీరు అప్పుడప్పుడు వింటూ ఉంటారు ఎక్కడైనా. అందులో చెప్తారు కదా, సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వ అత్యతిష్ట దశాంగులం. అందులో నేను 3 భాగాలు, ఇంకోటి పురుష ఏ వేదకం సర్వం, అందులోను తర్వాత శ్లోకంలో పాదోశ విశ్వాభూతాని అని చెప్పిన దాంట్లోనూ ఈ అర్థాలన్నీ వస్తాయన్నమాట. దానికి దీనికి కూడా చాలా సంబంధం ఉంటుంది. ఇంకా ఒక భాగం మాత్రం ఈ సృష్టి అంతా జరిగింది, 3 భాగాలు ఆనంద స్వరూపుడు అని చెప్తాం. ఇక్కడ మనకి ఎప్పుడైతే ఎటువంటి ఆనందం ఉద్భవిస్తుందో ఆ ఆనందం ఆ పరమాత్మకు సంబంధించింది, దాన్నే బ్రహ్మానందం అంటాం. ఆ బ్రహ్మానంద స్వరూపుడు, ఆ ఆనందాన్ని మనకిచ్చేటువంటి ఆనంద ప్రదాత అయిన ఆ పరబ్రహ్మమే అదే నారాయణుడు అని చెప్తున్నాం, అదే విష్ణువు అని చెప్తున్నాం. ఆయనే సకల జీవరాశులు పుట్టడానికి అధిష్టానభూతంగా నిలబడి ఉన్నాడు. మూల కారణం ఆయనే ఉన్నాడు. అంటే ఈ బ్రహ్మాండాలన్నీ కూడా ఆయనలోనే చోటు చేసుకు ఉన్నాయి. అది అది అలాంటి ఆ శక్తి, ఆ సృజనాత్మక శక్తి అంటారు దాన్ని. దాన్ని మనకి స్వస్వరూపంగా ఇప్పటిదాకా నేను నాకు అనుకుంటున్నాం కదా, ఆ భావాలన్నీ పక్కకు పోయి ఆనందప్రదాత అయిన ఆ పరబ్రహ్మాన్ని మనసులో నిలుపుకోవాలన్నమాట. అప్పుడు మన ఆనంద స్వరూపం అవుతాం కనుక ఆనందం పరబ్రహ్మేతి యోనిహి అని ఉచ్చరించి మన దేహం నుండి ప్రాణములను ఉత్పత్తి చేసే ఏ స్థానం అయితే అంటే నాభి కింద ప్రదేశాన్ని ఒకసారి స్పృశించి ఆ పరబ్రహ్మని అంతఃకరణలో నిలుపుకొని ధ్యానం చేయాలన్నమాట. తర్వాత ఋతం సుదర్శన కాల ఇది దిగ్బంధ. మనలో ఇప్పుడు పుట్టినటువంటి ఆనందాన్ని అడ్డుపరిచి దారి మరిచేసి మళ్ళీ మన మనసులో వికలాలు చేసేసి దుష్టశక్తులు ఎన్ని ప్రవేశించకుండా ఉండడం కోసం దిగ్బంధన చేయడం అని చెప్పి చేస్తూ ఉంటారు. అది అంటే దిగ్బంధన దిక్కులన్నీ బంధించడం కాదండి, మన కరన్యాసంలో అలా చేస్తారనమాట. ఇచ్చట ఏం చేస్తారంటే మనకి చెప్పాడు కదా, ఋతం సుదర్శన కాల ఇది దిగ్బంధ అని పలుకుతాం. దాంట్లోనూ సాధకుడు మనోస్థాయిలో మనం నిర్ణయాలు తీసుకున్నాం, కంట్రోల్లో పెట్టుకున్నాం, మనస్సులో సత్య నిర్ణయాలు వాక్కు ద్వారా దర్శించాలని చెప్పి దానికి చెప్పాము. అదే సుదర్శనం, సుహు యోగ్యమైన దర్శనం అని చెప్తామంట. సకల కర్మలో కూడా మన కర్మలన్నీ కూడా మనకి సకాలంలో ఆచరించబడుతూ ఉంటాయి కనుక తప్పవు కనుక మనస్సులో సత్య నిర్ణయాలే వాక్కు ద్వారా వ్యక్తీకరింపబడాలి. అంటే ఏంటి మనసులో చెప్తామో, మనసులో తలుచుకుంటామో దాన్ని బయటికి వ్యక్తం చేయాలన్నమాట. అలా వ్యక్తీకరింపబడిన భావాలే మనం ఆచరించాలి. క్రియ ద్వారా, మనం చేసే పని ద్వారా దాన్నే ఆచరించాలి. దాన్నే త్రికరణ శుద్ధి అంటారు. కాబట్టి మూడు రకాలుగా అలా శుద్ధిగా ఉండాలి. అప్పుడు మనుగడ సాగించడమే వాస్తవంగా నిజమైన దిగ్బంధన అని చెప్తారనమాట. ఋతం సుదర్శన కాల ఇది దిగ్బంధ అని చెప్తూ కుడి చేతి పట్టుకున్న వేలిని ఎడం చేతి మధ్య, అదే బొటకన వేలు మధ్య వేలుతో కలిపి ఓ చిటిక వేసి ఆ అరచేతిలో ఆ శిరస్సుని చుట్టూ తిప్పుకుని చేతిలో ఇలా వేస్తారు అని చెప్తారనమాట. అవన్నీ మనం చెయ్యకపోయినా మనసులో ఈ భావాలు తెలుసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పుకోవడం అనమాట. శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం. ఇప్పుడు దేహము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి శుద్ధిపరచుకున్నాం. అంతఃకరణ శుద్ధితో సాధకుడు ఏం చేస్తాడంటే, ఈ చదవబోయే ప్రతి ఒక్క వ్యక్తి కూడా సాధకుడు అవుతున్నాడు కదా, ధ్యానంలో నిమగ్నుడు అవుతాడు. ధ్యానం చేయాలి ఆ పరమాత్మని. ఎవరు అవి? విశ్వరూప ఇతి ధ్యానం. శ్రీ విశ్వరూపం అంటే శ్రీమన్నారాయణ పైన ధ్యానాన్ని మనం ఇందాక మనసులో ప్రతిష్ఠించుకున్నాం కదా, ఆయన పైన ధ్యానాన్ని నిలకడ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడున్నా మనం అనేది నేననేది లేదు, మనసులో ఉన్న పరమాత్మని ఆయనకి శరణాగతి పొందిన తర్వాత ఆయన్నే ధ్యానించుకుంటూ ఆ హృదయ నివాసి అయిన భగవంతుడిపైకి మన మనసును మలుచుకుని ఏకాగ్ర చిత్తంతో ఆయన ఒక్కనే చింతిస్తూ మన మనసు నిలిచిపోవాలన్నమాట. విశ్వమే తానైపోయినట్టు ఆ పరమాత్మ స్వరూపుడని పిలువబడిన వాడు ఎందే మనస్సు హృదయం మనం అదే హృదయంలో నిలబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏంటంటే పరమాత్మే మనలో ఉన్నాడు అంటే విశ్వం అంతా మనలో ఉందనే భావన మనలో కలుగుతుందన్నమాట. అంటే ఆ విశ్వరూపాన్ని మన మనసులో ఆ విశ్వం అంతని కూడా సర్వాంతర్యామి అయిన ఆ విశ్వస్వరూపాన్ని మన హృదయంలో పెట్టుకుని అక్కడ విశ్వరూప ధ్యానం చేస్తున్నాం అనమాట. ఇది ఈ ధ్యానానికి ఆ పరమాత్మలో మనసు లీనమవుతుంది అని చెప్తారు. అప్పుడు తానే భగవత్ స్వరూపుడైపోతారు ఎవరైనా సరే, నేను అనేది మిగలదనమాట. ఇప్పుడు శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగ. నీకు నచ్చుతున్నాను చదువుతున్నాను, ఇంకొకరికి నచ్చుతున్నాను చదువుతున్నాను, నా కంఠం బాగుందని చదువుతున్నాను, ఇదంతా ఉట్టిదండి. శ్రీ మహావిష్ణు ప్రీతి కొరకే ప్రీత్యర్థే, శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగ. ఆయన్ని సంతోషపెట్టడం, ఆయన ప్రీతి కోసం నేను ఈ సహస్రనామాలను చదువుతున్నానని కొంచెం సేపు ఆయన మనసులో నిలుపుకొని ఆయన మీద ధ్యానం జరుపుకుంటూ మనం తర్వాత చదవాలన్నమాట. ఈ కర్మలన్నీ కూడా మనకి ఉద్దేశపూర్వకంగా ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఒకటి ఒకటి కూడా మన కర్మలు కరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇలా మనం చేసుకుంటూ ఉంటే ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ వెనక ఓ ఉద్దేశం ఉంది. అది ఏమిటంటే మనకి మన సంకల్పం ద్వారా తెలియజేసబడుతోంది. నామజపం నందు మనసు స్థిరపరచుకోవాలి. జప సాధనలో తను వినియోగించుకుంటున్న భక్తుడు ఈ స్తోత్ర పారాయణ్ణి శ్రీమన్నారాయణ ప్రీతి కోసం చెయ్యాలి. ప్రాపంచిక విషయాలు, అక్కర్లేని వాసనలు, భోగ క్రీడలు ఆ మనసులో దరి చేరకుండా మనకి వాళ్ళు శత్రువులుగా భావించి దూరంగా ఉంచుతాయి. సదా విష్ణు చింతనతోటే మనం అంతా మైమర్చిపోయి ఆనందంలో ఉండాలి, ఉండగలుగుతాం కూడా. అన్నప్పుడు అలాగే జీవించగలుగుతాం ముందు ముందు కూడా. అదొక మార్గం అవుతుంది మనకి అలా చదువుకోవడం వల్ల. అలాగ చేస్తే ఈ ఇంద్రియాల పెనుగులాటలో మనం బాధపడి కొట్టుకుంటున్నాం కదా, చాలా కాలం వృధా చేసేసుకుంటున్నాం కదా. అలాగే ఇదే మనం నిత్యమైనది సత్యమని గ్రహించి ఈ అనిత్యము అశాశ్వతము అయిన ఈ జగత్తులో ఈ కోరికలు ఇవన్నిటిని తగ్గించుకొని మనం ఆ గుర్తింపు తెలుసుకుని ఆ ప్రతి జీవుడు ప్రతి భక్తుడు కూడా మనం ఏం కోరుకుంటున్నాము, మనకి ఏం కావాలో, ఆ పరమాత్మ ఏమిటో, ఆ ఆనందం ఏమిటో దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. ఏ ఉద్దేశంతో మనం విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నాము, అతని ఉద్దేశం మనం అతని ఆశయం అది కూడా ఇందులో చెప్పడమే. ఆ విశ్వరూపాన్ని మనం అదే ఈ శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగ అని మనకి నాకు ఏ కోరిక లేదయ్యా, నేను నీ ప్రీతి కోసం ఇచ్చేస్తున్నానన్న భావన కూడా మనలో ఉంటే సరిపోతుంది. అంతకు మించి నేనేం కోరుకోవట్లేదు నిన్ను అని. ఎందుకు ఆయన ఇచ్చేది ఎలాగ ఇస్తాడండి మా అంటే, అందుకని ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా ఇస్తాడు కనుక మనం ఈ భావనతోటి మనం దీన్ని చేసుకోవాలంట. అలా ఉచ్చరించి కొంచెం నీళ్లు చేతిలో పోసుకుని ఆ పరమాత్మకే శరణాగతని ఆ పరమాత్మ పాదపద్మాలకు చూపిస్తూ అక్కడ ఒక పళ్ళెంలో వదిలిపెట్టాలన్నమాట. ఇలాగ ఇటువంటి భావంతో భక్తియే మనకి ఆ పరమాత్మ మీద భక్తి, ఆయన ప్రీతి కోసం చేస్తున్నాన్న భావంతో ఈ అంగన్యాస క్రియ కరన్యాసాలు మన చిత్తశుద్ధితో మనసులో ఆచరిస్తే ఫలితాలు దక్కుతాయని చెప్తున్నాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. రేపటి రోజుని ధ్యానం అది చెప్పుకుందామండి.